ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. పిల్లరా, బాగున్నారా? ప్రపంచంలో మెజార్టీ ప్రజలు సంతోషంగా చేసుకునే పండుగ క్రిస్టమస్. పిల్లరా, క్రిస్టమస్ అంటే క్రీస్తుని ఆరాధన. మరియు చాలామంది యేసుక్రీస్తు ప్రభువారు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడా, అసలు నిజంగా పుట్టాడా అని చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అసలు యేసయ్య పుట్టాడా, వచ్చాడా? పిల్లరా, నాకు కూడా యేసయ్య పుట్టాడంటే అంత ఇష్టం ఉండదు నాకండి. యేసయ్య పుట్టాడు అంటే ఎందుకు అంటే పిల్లరా, ఎందుకు ఇష్టం ఉండదంటే, నేను పుట్టాను, ప్రపంచంలో రాజులు పుట్టారు, ఎంతోమంది పుట్టారు, గనులు పుట్టారు. నువ్వైనా నేనైనా నీ చరిత్ర నా చరిత్ర పుట్టిన కానించే, అంతకుముందు చరిత్ర ఉండదు. పుట్టటం అనగా బిగినింగ్. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడా అని అంటే, పుట్టాడంటే అది బిగినింగు, వచ్చాడు అంటే అంతకుముందు ఉన్నాడని అర్థము. అక్షరార్థంగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడని ఉంటుంది, కానీ వాస్తవం చెప్పండి, ఆయన వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుల వారికి పుట్టినగాంచే చరిత్ర కాదు, ఆయన పుట్టక ముందు కూడా ఆయనకి చరిత్ర ఉంది. అందుకే ఆయన దేవుడై ఉన్నాడు. ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది యేసు ప్రభుల వారు? ఎందుకు మరలా మానవునిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది? ఎందుకు మానవునిగా ఈ లోకానికి వచ్చాడు అనే విషయాన్ని మనము క్లుప్తంగా తెలుసుకున్నాం. దేవుడు మొదట ఆదాము నిర్మించాడు, తన చేతులతో చేశాడు. తనకు సాటైన సహాయం కొరకు అవమును అనగా ఆదాములో నుంచి ఆదాములో నుంచే కొంత ఎముక మాంసం తీసి నారిని అనగా స్త్రీగా చేశాడు. ఆ ఇరువురిని సంతోషంగా ఉండమన్నాడు. ఆ ఏదెను తోటలో ఒక చెట్టు ఫలము తినొద్దని చెప్పాడు.
ప్రతి చల్లపూట వేళ దేవునితో గడుపుతూ సంతోషంగా గడుపుతున్నారు. ఒక దుర్దినం రానే వచ్చింది. అపవాది సర్పాన్ని ఎన్నుకొని ఆ సర్పం ద్వారా అవ్వమును మోసపరిచింది మోసపరిచింది మోసపరచటం ద్వారా దేవునితో ఉన్న సంబంధము తెగిపోయింది. దేవునితో ఉన్న అన్యోన్య బంధము దూరమైపోయింది. మరియు దేవుడు మొట్టమొదటగా పాముని శపించాడు. ఇక నుంచి నువ్వు పొట్టతో పాకుతావు, మరి నువ్వు మన్ను తింటావు అని పాముని శపించాడు. మరియు వాక్యంలో చూసినట్టయితే ఆదికాండ మూడు అధ్యాయం పదిహేను వచనంలో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరం కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పాను. పిల్లరా చూడండి, ఈ పామును శపించాడు. ఎందుకంటే ఈ పాము ఈ పాము ద్వారా అపవాది పామును ఉపయోగించుకొని అవ్వమును శాపగ్రస్తురాలుగా చేసింది. దేవునితో ఉన్న సంబంధాన్ని తెంపివేయటానికి కారణమైంది. అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూస్తే వైరం కలుగుతుంది. ఇక్కడ చూడండి, ప్రపంచంలో పాము అంటే దాన్ని ఏం చేస్తారు చెప్పండి? ఖచ్చితంగా మడి మీదే కొడతారు. అవును కదండి, మడి మీదే కొడతారు. అయితే ఇక్కడ దేవునితో ఉన్న సంబంధము తెగిపోయింది. ఆ సంబంధాన్ని కలపటానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి మానవునిగా రావలసి వచ్చింది. వచ్చి ఏం చేశాడు అంటే, మనం చదువుకున్న ఈ లేఖనములో, అది నిన్ను తల మీద కొట్టును. అది అనగా అక్కడ ఆయన అని ఉన్నది పుట్టినోట్స్లో. అనగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ కలవరి శిలువలో దాని తలను చితకదొక్కాడు, అపవాదిని జయించాడు. ఆదాము ద్వారా పాపం ఈ లోకానికి వచ్చింది. కడపటి ఆదామైన యేసుక్రీస్తు ద్వారా ఆ పాపానికి పరిహారముగా తన రక్తాన్ని చిందించి ఆ పాపపు కాడిని విర్రగొట్టి మనకి జయాన్ని అనుగ్రహించాడు. అందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావలసి వచ్చింది.
లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయం పదవచనం మనం చూస్తే, నశించిన దాన్ని వెతక రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. అదేవిధంగా మొదటి తిమోతి ఒకటి పదిహేనులో కూడా పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. రక్షించటానికి వచ్చాడు ఆయన. యేసయ్య పుట్టితే బిగినింగ్ కదా, అక్కడి నుంచి చరిత్ర కాదు. ఆదాము ఆదాము అవ్వమ్మ వాళ్ళు చేసిన పనికి దేవునితో ఉన్న సంబంధం తెగిపోయింది. అది కలపటానికి నిచ్చెనగా యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి వచ్చాడు. నేనే మార్గము, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే నా తండ్రి దగ్గరికి రాగలరు. వారి ఒక మార్గం వేయటానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన తను తాను రిక్తునుగా చేసుకున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు అధ్యాయం ఆరో వచనం మనం చూసినట్టయితే, ఆయన దేవుని స్వరూపమును కలిగి ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునుగా చేసుకొనెను. పిల్లరా చూడండి, యేసు క్రీస్తు ప్రభువు వారు ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే? ఎందుకు ఒక దాసుడుగా వచ్చాడు, ఎన్నిక లేనివాడిగా వచ్చాడు అంటే పిల్లరా, నీ పాపము నా పాపము సర్వమానవాళి పాపం ఆయన భరించటానికి ఆదాము అవ్వమ్మ చేసిన పాపము మరియు ఆ అపవాది వారిని జయించింది కదా. వాడి చేతుల్లో నుంచి తన బిడ్డలను తన ప్రజలను విడిపించటానికి ఆయన మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. కన్య అయిన మరియమ్మ గర్భం ద్వారా ఈ లోకానికి వచ్చాడు. ఆయన డైరెక్ట్గా రావచ్చు కదా అని చాలామంది ప్రశ్నలు వేస్తారు. ఆయన డైరెక్ట్గా ఎందుకు రాలేదు అంటే, నువ్వు దేవుడు కాబట్టి నువ్వు జయించావు, మేము ఎలా జయించగలము, నువ్వు దేవుడు ఏమైనా చేయగలవు అని అంటారా లేదా? అందుకే మానవుని పోలికగా అబ్రహాము సంతానముగా తను తను రిక్తునిగా చేసుకొని దేవునితో సమానంగా ఉన్న వ్యక్తి తను తను రిక్తునిగా చేసుకొని ఒక మనుష్యునిగా వచ్చి ఈ లోకాన్ని జయించాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నేను జయించాను, నేను జయించిన ప్రకారం మీరు కూడా జయించండి, జయించిన వాడిని నాతో కూడా నా తండ్రి సింహాసనమందు కూర్చోబెడతానని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నాడు.
పిల్లరా, మరి మనము కూడా ఈ పండగ క్రిస్మస్ అనే పండగ చేసుకోవటం కాదు, కానీ నిజమైన పండగ అంటే మనం రక్షింపబడాలి. ఏదో పండగ చేసుకోవటము, ఏదేదో చేసుకోవటం కాదు. యేసయ్య ఎందుకు వచ్చాడు అంటే మనం రక్షింపబడాలని. క్రీస్తునందున వారికి ఏ శిక్ష లేదని వాక్యం చలవస్తుంది. మరియు రోమపత్రిక పదాధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. పిల్లరా గమనించండి, యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడు. పుట్టిన వ్యక్తి కాదండి. ఏదో ఏదో మన పిల్లలు చేసుకున్నట్టు కేక్ పెట్టి కేక్ కట్ చేసుకోవటము లేదా ఏదో సంబరాలు చేసుకోవటం కాదు. ఆయన పుట్టిన వ్యక్తి కాదు, వచ్చిన వ్యక్తి. యేసు క్రీస్తు ప్రభువు వారు తన శిష్యులతో తిరిగాడు కదా. శిష్యులు కూడా యేసు ప్రభు వారు ఎప్పుడు పుట్టాడో తెలియదా? అడిగుండరా, ప్రభు నువ్వు ఎప్పుడు పుట్టావు ప్రభు అడగరా? అడిగే ఉంటారు. ఎందుకు యేసు ప్రభువు వారు చెప్పలేదు? పరిశుద్ధాత్మ ద్వారా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం రాశారు కదా, ఆ పుట్టిన డేట్ కూడా వేయచ్చు కదా, ఎందుకు వేయలేదు అంటే ఆయన పుట్టిన వ్యక్తి కాదండి, ఆయన వచ్చిన వ్యక్తి. ఎందుకంటే ఆ డేట్ వేయకపోతేనే ఇన్ని చేస్తున్నాం మనం. ఆయన పుట్టినరోజు అని చాలామంది ఉయ్యాల కట్టి ఉయ్యాల ఒక బొమ్మ పెట్టి యేసు బాలుడా అని చెప్పి ఉయ్యాల ఊపటం రకరకాలు చేస్తూ ఉంటారు. డేట్ వేయకపోతేనే ఇట్ట చేశారు కదా, డేట్ వేస్తే ఇంకెట్టుండిద్ది? ఆ డేట్ మెన్షన్ చేయటానికి ఆయన పుట్టిన వ్యక్తి కాదు, ఆయన వచ్చిన వ్యక్తి, అంతకుముందు ఉన్న వ్యక్తి. కాబట్టి పిల్లరా, యేసు క్రీస్తు ప్రభుల వారు పుట్టిన వ్యక్తి కాదు, ఆయన వచ్చిన వ్యక్తి. నీ పాపములు నా పాపములు మానవాళి పాపములు ఆయన భుజం మీద వేసుకోవటానికి ఆ యొక్క ఆదాము ద్వారా పాపము ఏ విధంగా లోకానికి ప్రవేశించిందో ఆ పాపము తీసేయటానికి మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన శకపురుషుడు, ఆయన యుగ పురుషుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి పిల్లరా, ఆయన వచ్చిన దేవుడు. దేవుడి మాటలు దీవించును గాక.